హాయ్ అండి, ఈరోజు మన వంటిల్లులో నేనేం చేస్తున్నాను అనంటే వినాయక చవితి వస్తుంది కదండి, పాల తాలికలు ఎలా చేసుకోవాలో ఈరోజు మన వంటిల్లులోని తెలుసుకుందాము. అంటే మా వంటిల్లులోని అయితే ఇప్పుడు పాల తాలికలు ఎలా చేయాలి తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ విధంగా కానీ పాల తాలికలు చేస్తే చాలా రుచిగా వస్తాయి, విరిగిపోకుండా కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము.
చూడండి, పొడి బియ్య పిండినే నేను తీసుకుంటున్నానండి. ఒక గ్లాసుడు తీసుకుంటున్నాను. ఇదైతే మహా అయితే గ్రాముల్లో అయితే వంద గ్రాములు ఉంటుంది. వంద గ్రాములకి రెండు వందల గ్రాములు బెల్లం అండి. అదే ఒక కప్పు కానీ గ్లాస్ కానీ పిండికి రెండు గ్లాసులు బెల్లం లెక్కన వేసుకోవాలి. బెల్లం అయితే పాకం ఏమీ రానక్కర్లేదండి. మామూలుగా బెల్లం వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని కరిగిపోయేంత వరకు స్టవ్ మీద ఉంచండి. ఈ విధంగా కరిగిపోయాక దింపేసి పక్కన ఉంచండి, చల్లారనివ్వండి బాగా. ఇప్పుడు మళ్ళీ ఇంకో గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులోని ఒక రెండు గంటల ముందు నానబెట్టిన సగ్గుబియ్యం చూడండి, రెండు గంటల ముందు నానబెట్టాను అనమాట సగ్గుబియ్యాన్ని. ఈ నీళ్లు వంపేసి మళ్ళీ కొత్త నీళ్లు వేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని ముందుగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకోవడం మీరు ఒకవేళ మర్చిపోతే మరేం పర్వాలేదు, ఇంకో రెండు కప్పులు నీళ్ళు వేసి ఉడికించేసుకోండి. సగ్గుబియ్యం మెత్తగా అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసి అలా ఉంచండి. ఇప్పుడు మనం ఈ గ్లాసుడు బియ్య పిండిలోని కొద్దిగా బెల్లం గుండ వేసుకొని కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకొని ఈ సగ్గుబియ్యం నీళ్ళు ఉన్నాయి కదా, అదేవిధంగా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ సగ్గుబియ్యం నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళతోని కొద్ది కొద్దిగా దీన్ని కలపాలన్నమాట ఈ పిండిని. ఈ విధంగా సగ్గుబియ్యం నీళ్ళతో కానీ కలిపితే మనకి తాలికలు అన్నవి విరిగిపోకుండా వస్తాయి అన్నమాట. ముందుగా నెయ్యితో కలిపేసుకొని తర్వాత ఈ వేడి వేడి సగ్గుబియ్యం ఉడికించిన నీళ్ళతో కానీ కలుపుకుంటే పిండి తాలికలు అన్నవి బాగా వస్తాయి, విరిగిపోవు అన్నమాట. ఆ జిగురికి విరిగిపోకుండా ఉంటాయి. మధ్య మధ్యలో కొంచెం చన్నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోండి. బెల్లం నాది మెత్తగానే ఉందండి, మీరు అయితే మటుకు కొంచెం పొడిలా చేసుకోండి. నేను ఇలాగా చిదిగితే బెల్లం చిరిగిపోతుంది అనమాట. కొంచెం ముక్కలుగా ఉంటే ఇలాగా చేత్తో ఇలా అంటే మెత్తగానే అయిపోతున్నది బెల్లం. ఈ విధంగా మధ్య మధ్యలో కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉంచండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన ఉంచండి. ఇప్పుడు నేను ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటర్ కొంచెం ఎక్కువే, ముప్పావు లీటర్కి తక్కువ. ఈ పదిహేను నిమిషాలు అయిపోగానే చూడండి, చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని అరచేతిలో పెట్టుకొని తాలికల్లాగా చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో కూడా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట తాలికలు. లేదు ఇలా కాదు అంటే జంతికల గొట్ట ఉంటుంది కదండి, ఆ జంతికల గొట్టానికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ పిండిని ఈ జంతికల గొట్టంలో పెట్టుకొని నొక్కిసుకోవడమేనండి. డైరెక్ట్గా అయినా నొక్కుకోవచ్చు, లేదు మీరు పల్లెల్లో నొక్కుకొని తర్వాత అందులో వేసుకోవచ్చు. లాస్ట్కి కొద్దిగా ఈ పిండి ముద్దలో కొద్దిగా నీళ్ళు అన్నది వేసుకొని ఉండలు లేకుండా కలిపి ఉంచుకోండి. చూడండి, ఇలా నొక్కుకోవాలన్నమాట. నేను మీకు చూపించడానికని పల్లెల్లో వేస్తున్నాను, నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను పాలు మరుగుతూ ఉంటే. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ముందుగానే ఉడికించుకున్నాం కదా, అందులోని ఈ పాలు వేసుకొని మరిగించుకోవాలండి. నేను కాచిన పాలు వేస్తున్నాను, అందుకు మేగడ కూడా పడిపోయింది. మిగిలిన పిండితోని కొద్దిగా తాలికలు చేశాను, కొద్దిగా ఇలా ఉండ్రాళ్ళ కూడా చిన్న చిన్న ఉండ్రాళ్ళ కూడా చేశానండి. ఈ రెండు కలిపి వేసుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా ఇందాకలే, లాస్ట్కి కొద్దిగా పిండి ఉంటే అందులో నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా చేసి ఉంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాలు మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇందులోనే ఈ జంతికల గొట్టంలోని పిండి పెట్టుకొని ఇలా తాలికల్లాగా ఇందులో వేసేసుకోండి. ఉండ్రాలు చేసుకున్న ఉండ్రాలు కూడా ఇందులోనే వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి బాగా. వెంటనే గరిటె పెట్టి కలపకండి, విరిగిపోతాయి. ఐదు నిమిషాలు అయ్యాక, అంటే రెండు మూడు నిమిషాలు అయ్యాక అప్పుడు కలపండి.
మళ్ళీ కొద్దిగా పిండి ఉంటే ఇలాగ నేను ఇందులోనే డైరెక్ట్గా పిండేస్తున్నానండి తాలికల్ని. చేత్తో చేసినవి కూడా ఉంటే అవి కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు మరిగించేసుకుంటున్నాను. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. ఇవి ఉడికిపోగానే ఏం చే ఒకసారి కలపండి. ఇప్పుడు ఉడికిపోతాయి, నెమ్మదిగా కలపండి, మళ్ళీ విరిగిపోతాయి అన్నమాట. తాలికలు విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఇప్పుడు ఓ రెండు నిమిషాలు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇందాకలా మనం పిండి నీళ్ళల్లో కలిపి పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది ఇందులో వేసేయండి. ఇలా వేయడం వల్ల పాయసం అంటే చిక్కబడతాయి అన్నమాట, పాలు అన్నవి చిక్కబడుతుంది, మంచి రుచి కూడా వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ఉడకనివ్వండి. ఇప్పుడు నెయ్యిలోని జీడిపప్పు వేయించేసుకోండి. జీడిపప్పు కొద్దిగా వేగంగానే కిస్మిస్ కూడా వేసి వేయించేసుకోండి. కొబ్బరి ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోండి. నెయ్యిలో వేయించుకోండి. ఇలాచీ వేసుకోండి. ఇందులో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా బెల్లం పాకం చల్లారిపోయింది, ఇందులో వడకట్టేసుకోండి. బెల్లం పాకం మట్టుకు చల్లగా ఉండాలండి, లేకపోతే పాలు విరిగిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. అందుకని పాకం చల్లారనిచ్చి ఈ వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు కూడా ఇందులో వేసుకోవడమేనండి. అంతే, కలిపేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగల పాల తాలికలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రుచి ఎలాగుందో చూడడమేనండి. అంతేనండి. ఇలా కానీ పాల తాలికలు చేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో విరిగిపోకుండా. లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.